Ayodhya రామమందిరం ప్రతి హిందువు కోరుకున్న మందిరం, ఎన్నో వందల ఏండ్ల కల. అయోధ్యలో రాముడి ప్రాణప్రతిష్ఠ చూసి యావత్ భారతం ఆనందోత్సవాలతో భక్తి పారవస్యంతో ఉప్పొంగిపోయింది. చరిత్రలో మిగిలిపోయే ఈ ఘట్టాన్ని చూడడానికి సాక్షాత్తు పరమశివుడే దిగి వచ్చాడా? అర్ధరాత్రి అయోధ్య రామయ్యని తిలకించేందుకు అఘోరావేషంలో వచ్చాడా? ఆయనకి ఆహ్వానం పలుకుతూ ద్వారాలు వాటంతటవే తెరుచుకున్నాయా? ఆయన రావడాన్ని హర్షిస్తూ గుడిగంటలు వాటంతటవే మారు మోగాయా? తన కోసం వచ్చిన శివయ్యను చూసి రామయ్య విల్లుదారుడై దర్శనమిచ్చాడా? ఇదంతా చాటు నుంచి పూజారి వచ్చిన అఘోరాని అది దేవుడని తెలుసుకోలేకపోయాడా? శివుడికి రాముడికి మధ్య సాన్నిహిత్యం ఎలా కుదిరింది? త్రేతాయుగం నుంచే శివయ్య రామయ్య కోసం కైలాసం దిగి వచ్చేవాడా? పురాణాలు ఇతిహాసాలు ఏం చెప్తున్నాయి? రాముడికి శివుడికి మధ్య ఉన్న సంబంధం ఏంటి? అన్నీ తెలుసుకునే ముందు మీరు రామభక్తులైతే ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అసలు ఏం జరిగిందంటే, జనవరి ఇరవై రెండున రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ వేడుక జరిగిన తర్వాత ఆ రోజున రామ్లల్లాను చూడటానికి చాలా మంది భక్తులు సుదూర ప్రాంతాల నుండి కూడా వచ్చారు. ఇక దర్శనం కోసం క్యూ లైన్లో నిలబడిన తర్వాత కూడా వారందరికీ స్వామిని దర్శనం చేసుకునేందుకు నాలుగు నుంచి ఐదు గంటల సమయం పట్టింది. ఎందుకంటే ఆ రోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. ఇక జనవరి ఇరవై మూడవ తేదీ పగలు కూడా ఇలాగే గడిచిపోయినా కూడా రాత్రి తొమ్మిది గంటలైనా వెంటనే ఆలయంలో జనసంచారం, భక్తుల రద్దీ కాస్త తగ్గింది. ఇక అలా కాసేపు కాలం గడిచిన తర్వాత రామ్లల్లా యొక్క నిద్రపోయే సమయం కూడా ఆసన్నమైంది. దీంతో పూజారి కూడా రామ్లల్లాను ఏ విధంగా నిద్రపుచ్చారంటే, ఏ విధంగా అయితే కౌసల్యమాత రామ్లల్లాను నిద్రపుచ్చేదో ఆ విధంగా నిద్రపుచ్చి ఆ తర్వాత ఆలయ ద్వారాన్ని మూసివేశారు. ఇక ఆలయ ద్వారం మూసివేసిన వెంటనే పూజారి కూడా ఆలయంలోని తన గదిలోకి వెళ్లి నిద్రపోయారట. ఆ తర్వాత అర్ధరాత్రి రెండు గంటలైంది. అయితే ఆ తర్వాత ఏం జరిగింది అంటే, ఆలయంలో పాము పాకుతున్న శబ్దం, అంటే పాము బుసలు కొడుతున్న శబ్దం వినపడింది. ఆ తర్వాత ఆలయం యొక్క తలుపులు వాటంతటవే తెరుచుకోవడం మొదలయ్యాయి. ఏదో ఒక దివ్యమైన అద్భుత శక్తి ఆలయం ద్వారాలు తెరిచినట్టుగా అనిపించింది. ఆ తర్వాత ఆలయంలోని గంటలు కూడా వాటంతటవే మోగడం ప్రారంభించాయి. ఇక ఇవన్నీ జరిగిన వెంటనే పూజారి ఒక్కసారిగా నిద్ర నుండి మెలకువలోకి వచ్చి హడావుడిగా లేచి చూశారు. పొరపాటున రాత్రివేళ ఎవరైనా ఆగంతుకులు ఆలయంలోకి ప్రవేశించి ఉంటారేమోనని భావించారట. ఇక వెంటనే రామ్లల్లా విగ్రహం వద్దకు వెళ్లి మెల్లగా దాక్కుని చూడగా అక్కడ ఒక అఘోరీ లాంటి వ్యక్తి కనిపించారట. ఇక పూజారి మరింత నిశ్చింతగా గమనించగా ఆయన వేషధారణ అఘోరీలాగా ఉంది. ఒళ్ళంతా భస్మంతో, ఇక ఆయన జుట్టంతా కూడా జటాజుటాలతో ఉందట. ఇక చేతిలో కమండలం, మెడలో రుద్రాక్షలు ధరించి ఉన్నారట. అయితే ఆ ఘోరా ముఖాన్ని చూడటానికి ప్రయత్నించిన పూజారి ఆ వ్యక్తి సాధారణ వ్యక్తిలా కనిపించలేదు. ఎందుకంటే ఆ అఘోరీ ముఖం ఎంతో తేజస్సుతో నిండి ఉంది. ఎందుకంటే అఘోరీ మరెవరో కాదు, స్వయంగా ఆ మహాదేవుడే తన ప్రియమైన శ్రీరాముణ్ణి కలవడానికి వచ్చారు. అయితే ఆ విషయం ఆ సమయంలో పూజారికి తెలీదు. ఎందుకంటే అప్పటికే పూజారి అఘోరీ బాబాను చూసి ఎంతగానో భయపడిపోయాడట.
అప్పటికే ఆ రోజు ఎంతో మంది అఘోరాలు సాధువులు రామ్లల్లాను దర్శించుకోవడానికి అయోధ్యకి చేరుకున్నారు కాబట్టి అటువంటి ఒక అఘోరానే ఇప్పుడు ఆలయంలో ఉన్న బాబా అని పూజారి అనుకున్నారట. అయితే ఆ అయోధ్యలో రాత్రి సమయంలో నిద్రపోవడానికి ఆశ్రయం దొరక్క ఈ విధంగా అర్ధరాత్రి సమయంలో గుడిలోకొచ్చాడని కూడా పూజారి భావించాడు. ఇక వెంటనే పూజారి కాస్త ధైర్యాన్ని తెచ్చుకొని అఘోరీ బాబా దగ్గరికెళ్లి ముందుగా ఆయనకి నమస్కరించుకున్నాడు. ఆ తర్వాత వెంటనే బాబా, మీరు ఈ సమయంలో మందిరంలోకి ఎందుకు వచ్చారని అడిగారట. ఇక వెంటనే ఆ బాబా ఎప్పుడైతే ఎక్కడైతే ఆ స్వామి ఉంటాడో నేను అక్కడికి రాకుండా ఎలా ఉంటానని జవాబిచ్చారట. అయితే అఘోరీ బాబా మాటలు విన్న పూజారికి ఏం అర్థం కాక మళ్ళీ ఈ విధంగా అన్నాడట. బాబా, మీకు ఆహారం లేదా నీరు కావాలంటే నన్ను అడగండి, నేను వెంటనే ఏర్పాటు చేస్తానని చెప్పాడట. వెంటనే అఘోరీ బాబా రామ్లల్లా విగ్రహాన్ని చూపిస్తూ ఈ విధంగా అన్నారట. ఈయన దర్శనం చేసుకున్న వారికి ఆకలి దప్పిక ఏ విధంగా అవుతుంది? అప్పటికీ కూడా అఘోరీ బాబా మాటల్ని పూజారి అర్థం చేసుకోలేకపోయారట. కానీ ఆయన సాధారణ వ్యక్తి కాదని భావించి బాబాకు శిరస్సు వంచి నమస్కరించి ఈ విధంగా అన్నారట. సరే బాబా, నీకు ఏమైనా అవసరం ఉంటే నాకు చెప్పండి, నేను ఈ పక్క గదిలోనే నిద్రపోతానని చెప్పి జై శ్రీరామ్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారట. అలా అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత పూజారి మళ్ళీ నిద్రలోకి జారుకున్నారు. అయితే ఆ తర్వాత అక్కడ జరిగిన దృశ్యం నే వేరుగా ఉంది. ఎందుకంటే ఆ మహాపురుషుడైన అఘోరీ బాబా రామ్లల్లా విగ్రహం వద్దకు వెళ్ళి ఈ విధంగా మాట్లాడడం మొదలుపెట్టారు. లేవండి స్వామి, మిమ్మల్ని కలుసుకోవడానికి నేను ఎంత కాలంగానో ఎదురు చూస్తున్నాను. మీ భార రూప దర్శనం చేసుకోవడానికి నేను ఎంతో కాలంగా వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. దయచేసి నాకు దర్శనాన్నివ్వండి. ఇక అంతలోనే రామ్లల్లా విగ్రహం నుండి ఒక మధురమైన స్వరం కూడా వినపడింది. మీరు రాకుండా మీ దర్శనం చేసుకోకుండా నేనెలా నిద్రపోగలను స్వామి అని ఒక స్వరం అనేది వినపడింది. ఎందుకంటే మీ రాక కోసం ఇన్నాళ్లుగా నేను కూడా ఎదురు చూస్తున్నాను, మీరు ఎందుకు ఇంత సమయం తీసుకున్నారు? ఇక వెంటనే అఘోరీ బాబా ఈ విధంగా అన్నారు. ఓ ప్రభు, ఎక్కడైతే మీ బాల రూపం దర్శనమిస్తుందో ఆ ప్రదేశానికి నేను రాకుండా మిమ్మల్ని దర్శించుకోకుండా ఉండడం ఏ విధంగా సాధ్యం? అయితే మిమ్మల్ని ఈ ప్రదేశంలో దర్శించుకోవాలని నేను ఎన్నాళ్లుగా ఎదురు చూస్తూ ఉన్నాను. ఈరోజు నిజంగా ఈ కలియుగంలో మిమ్మల్ని మీ జన్మస్థలంలో దర్శించుకోవడం నాకు నిజంగా ఏమనిపిస్తుందంటే, త్రేతాయుగంలో ఏ విధంగా అయితే మనం మొదటిసారి కలిశామో, ఏ విధంగా అయితే నేను మిమ్మల్ని కలవడానికి వచ్చానో ఆ విధంగా అనిపిస్తుందని అన్నారట. మీరు బాల రూపంలో అయోధ్యలో తిరుగుతూ ఎన్నో లీలలు చేసినప్పుడు వాటిని దర్శించుకునేందుకు త్రేతాయుగంలో నేను వచ్చిన సంగతి మీకు గుర్తుందా? ఎందుకంటే త్రేతాయుగంలో శ్రీరాముడు బాలరూప లీలల్ని దేవతలందరూ కూడా ఏదో ఒక రూపంలో వచ్చి ఆయనను కళ్ళతో చూసి దర్శించుకుంటూ ఉండేవారట. మరి అలాంటప్పుడు ఈసారి నేను మిమ్మల్ని దర్శించుకోకుండా ఎలా ఉండగలను? ఇక అఘోరీ స్వరూపంలో వచ్చిన ఆ భోలేనాథ్ ఈ విధంగా రామ్లల్లాతో అన్నారు. ఇక ఆ తర్వాత రామ్లల్లా మరియు భోలేబాబా త్రేతాయుగంలో వారు గడిపిన ఆ క్షణాల్ని గుర్తు చేసుకోవడం ప్రారంభించారు. అయితే ఈ సంఘటన త్రేతాయుగానికి చెందినది. దశరథుడు రాజ్యమైన అయోధ్య నగరంలో శ్రీరాముడు ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా రాజ్యమంతటా కూడా శ్రీరామచంద్రుడికి అభినందనలు వెల్లువెత్తుతూ ఉన్నాయట. ఆ సమయంలో దేవాది దేవుడైన మహాదేవుడు తన దివ్య దృష్టితో అయోధ్య నగరంలో జరుగుతున్న ఒక దృశ్యాన్ని చూశారట. ఇక ఆ తర్వాత అక్కడ జరుగుతున్న దృశ్యాన్ని పార్వతీదేవికి ఆ మహాశివుడు ఈ విధంగా వర్ణించారట. శ్రీరామచంద్రుడికి ఐదేళ్లు నిండాయి. అయితే ఈ సమయంలో ఆయన బాబా రూప ముఖాన్ని చూడాలని నా హృదయం ఉవ్విళ్ళూరుతుంది. క్షణమే నేను భూలోకానికి చేరుకుని శ్రీరాముడి లీలల్ని దర్శించుకోవాలని అనుకుంటున్నాను. ఇక మహాదేవుడి మాటలు విన్న వెంటనే పార్వతీదేవి హృదయం కూడా కలత చెందిందట. ఇక వెంటనే పార్వతీమాత ఈ విధంగా అంది, స్వామి, మీరు లేకుండా నేను ఎలా బ్రతకగలను? ఇక వెంటనే ఆ మహాశివుడు చిరునవ్వు నవ్వుతూ ఈ విధంగా అన్నారట, నా ప్రాణసఖి పార్వతీ, నేను నా రుద్రాక్షల్లో ఒక దానిని వానర సర రూపంలో భూలోకానికి పంపుతాను. మిగిలిన రుద్రాక్షల మాదిరిగానే నేను మీతో ఉంటాను. కాబట్టి ఇప్పుడు నేను సృష్టించబోయే ఈ మాయా దృశ్యాన్ని మీరు కూడా చూడండి అన్నారట. ఆ తర్వాత భోలేనాథుడు శ్రీరామచంద్రుణ్ణి ధ్యానించి ఆ తర్వాత పార్వతీదేవికి దివ్యదృష్టి ప్రసాదించి ఇప్పుడు నువ్వు నన్ను శ్రీరామచంద్రుడి ద్వారం వద్ద నృత్యం చేస్తూ భజన చేస్తూ చూస్తారు అన్నారట. ఆ తర్వాత ఏమైంది? మహాశివుడు అన్నట్టుగానే ఒక రెప్పపాటు క్షణంలో ఆ మహాదేవుడు దశరథుడి అయోధ్య నగరంలో ప్రత్యక్షమయ్యాడు. ఇక దశరథ మహారాజు రాజభవనం ముందు డమరకాన్ని మోగిస్తూ ఉంటాడు. అందరికీ తెలుసు కదా, కోతిని ఆడిస్తూ మదారి ఎవరి గుమ్మం దగ్గరికి వెళ్ళినా కూడా ఇక వెంటనే ఆ శబ్దాన్ని పిల్లలందరూ కూడా విని ఆకర్షితులవుతూ ఉంటారు. ఇక ఇంట్లో నుండి పిల్లలు కూడా కోతులు ఆట చూడటానికి బయటికి వస్తూ ఉంటారు. ఆ సమయంలో కూడా మహాశివుడు ఆడిన ఆటని చూసి బాలరాముడు కూడా ఎంతో ఆకర్షణకి లోనయ్యాడు. ఆయన ఊహించినట్టుగానే జరిగింది. రామ్లల్లా కూడా రాజభవనం గేటు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఇక రామ్లల్లా బయటికి పరిగెత్తడాన్ని చూసిన ఆయన మాతలు అందరూ కూడా ఆయననే అనుసరిస్తూ బయటికి వచ్చారు. కౌసల్య మాత, కైకేయి మాత, సుమిత్ర మాత మిగిలిన పిల్లలందరినీ కూడా ఒడిలో పెట్టుకుని బయట జరుగుతున్న దృశ్యాన్ని చూడడం మొదలుపెట్టారు. బయట జరుగుతున్న కోతుల ఆటను చూసి అందరూ కూడా ఎంతో సంతోషించారు. ఆ సమయంలో బాలరాముడు స్వయంగా తనను దర్శించుకోవడానికి రావడంతో ఆ హనుమంతుడు కూడా ఎంత ఆనందించి ఉంటాడో ఒక్కసారి ఊహించుకోండి. హనుమంతుడిని చూస్తూ ఆయన ఆటల్ని ఆనందిస్తూ రామ్లల్లా చప్పట్లు కొడుతూ నవ్వుతూ ఉన్నాడు. ఇక వెంటనే ఆ మహాశివుడు హనుమంతుడిని తాడులాగి కూర్చోమన్నట్టుగా సైగ చేశారు. ఇక ఒక్కసారిగా కోతులాట ఆపేసిన మారిని కౌసల్యమాత వెంటనే ఆ మదారిని పిలిచి వజ్రాలు ఆభరణాలు నిండిన ఒక కానుకని, ఇక ఆ తర్వాత కానుకలన్నిటినీ కూడా కౌసల్యమాత కోతులాట ఆడేవాడి రూపంలో ఉన్న భోలేనాథుడికి నైవేద్యంగా సమర్పించిందట. ఇక ఆ సమయంలో మహాదేవుడు కౌసల్యమాతతో ఈ విధంగా అన్నారు, తల్లి, నాకు బహుమతులేమీ వద్దు. ఎందుకంటే ఆ సమయంలో కౌసల్యమాత ఎదురుగా ఉన్నది స్వయంగా భోలేనాథుడని ఆమెకి తెలియదు కదా. ఎందుకంటే ఆయనకి దక్కిన ఏకైక బహుమతి రామ్లల్లా దర్శనం మాత్రమే. బాల అవతార దర్శనం కోసం మాత్రమే ఆ మహాశివుడు అదంతా చేస్తున్నాడని వారికి తెలియదు కదా. ఇక ఆ తర్వాత మహాశివుడు రామచంద్రుడికి నమస్కరించుకుని అక్కడి నుంచి వెళ్దాం అన్నట్లుగా హనుమంతుణ్ణి తాడులాగడం ప్రారంభించాడట.
కానీ హనుమంతుడు మాత్రం ఆ ప్రదేశాన్ని విడిచి నేను రాను అన్నట్లుగా భూమి మీద పడుకుని మారం చేయడం ప్రారంభించాడట. ఇక ఆ తర్వాత వానర రూపంలో ఉన్న హనుమంతుడు మూగ సైగలతో రామ్లల్లాకి ఈ విధంగా సైగలు చేశారట. ప్రభు, నేను మీతో ఉండడానికే వచ్చాను, కానీ మహాదేవుడు నన్ను మళ్ళీ తీసుకెళ్లిపోతున్నారు. దయచేసి ఏదైనా చేయండి స్వామి, నన్ను మీతోనే ఉంచుకోండి ప్రభు అని దీనంగా అర్థించారట. ఇక వెంటనే రామ్లల్లా కౌశల్య మాతతో ఈ విధంగా అన్నారట. అమ్మ, దయచేసి నాకు ఈ వానరాన్ని బహుమతిగా ఇప్పించండి. ఈ వానరం కోసం ఆ బాబా ఏమడిగినా కూడా ఇచ్చేయండి, లేదంటే నేను కూడా ఈ వానరంతో పాటు బాబాతో వెళ్ళిపోతానని అన్నాడట. ఇక అప్పుడు వెంటనే కౌశల్యమాత, బాబూ శ్రీరామ, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎవరైనా సరే ఇంట్లో కోతిని ఆ విధంగా పెంచుకుంటారా? అది స్వేచ్ఛగా తిరగాల్సిన వన్యప్రాణి, దాన్ని ఇంట్లో బంధిస్తే అది నీ మీదే దాడి చేస్తుంది అని చెప్పారట. ఇక వెంటనే కౌశల్యమాత బోలేబాబాతో ఈ విధంగా అందట. బాబా, మీరు దయచేసి ఈ వానరాన్ని తీసుకుని వెంటనే వెళ్ళిపోండి, ఎందుకంటే ఈ వానరాన్ని చూసి మా పిల్లలు కూడా అల్లరి చేయడం ప్రారంభించారు. ఇక ఆ మాటలు విన్న వెంటనే ఆ హనుమాన్ ఆయన హృదయంలోని రామ్లల్లాతో ఈ విధంగా చెప్పారట. ప్రభు, దయచేసి ఆపండి, మళ్ళీ నేను మిమ్మల్ని దర్శించే సౌభాగ్యం నాకెప్పుడు కలుగుతుందో, దయచేసి ఆపండి అంటూ ప్రార్థించిందట. ఇక వెంటనే మహాదేవుడు కూడా హనుమంతుడి హనుమంతుడి కట్టిన తాడును అక్కడి నుండి తీసుకెళ్లడానికి లాగారట. ఇక వెంటనే హనుమంతుడి కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఇక వెంటనే హనుమంతుడి బాధ చూసి రామ్లల్లా కూడా ఏడవడం ప్రారంభించాడు. ఇక రాముడి ఏడుపు చూసి లక్ష్మణుడు కూడా ఏడవడం ప్రారంభించాడు. వారిద్దరిని చూసి భరత శత్రుఘ్నులు కూడా ఏడవడం ప్రారంభించారు. అయితే పై అంతస్తు నుండి ఇదంతా గమనిస్తున్న దశరథ మహారాజు పిల్లలు ఏడుపులు విని వెంటనే కిందకొచ్చి మహారాణులను ప్రశ్నించారట, పిల్లలందరూ ఎందుకు ఏడుస్తున్నారు అని. ఇక వెంటనే మహారాణులందరూ కూడా, మహారాజా, పిల్లలందరూ కూడా ఈ వానరం కావాలని పట్టుపట్టారు. ఇక వారు కోరుకున్న ఈ కోరికను మేము ఎలా తీర్చగలమో మీరే చెప్పండి. మహారాజు అంతఃపురంలో కోతులు నివసించగలవా మీరే చెప్పండి. ఈ కారణం వల్లనే పిల్లలందరూ కూడా మొండిగా ఏడుస్తున్నారని వారు బదులిచ్చారు. ఇక వెంటనే మహారాజు దశరథుడు, నా నలుగురు కుమారులు నా ప్రాణం కంటే ప్రియమైనవారు. వెంటనే ఆ బాబాకేమైనా ఇవ్వండి, వజ్రాలు కావాలో ముత్యాలు కావాలో ఇవ్వండి, కానీ ప్రతిఫలంగా నా పిల్లలు కోరుకున్న వానరాన్ని వారికి కానుగ్గా ఇవ్వండి అని అన్నారట. రాజే ఆజ్ఞ ఇచ్చిన తర్వాత జరగనిది ఏముంటుంది చెప్పండి. ఇక రాణులందరూ కూడా నిస్సహాయంగా ఉండిపోయారు. ఇక వెంటనే రాణులు అందరూ కూడా మదారి బాబాని ఆపి, రాజాజ్ఞ మేరకి మీరు ఆ వానరాన్ని మాకివ్వండి. ఇక వెంటనే మహాశివుడు ఈ విధంగా బదులిచ్చాడు. తల్లులారా, మీరేం మాట్లాడుతున్నారు? నేను ఇక్కడ నా వానరాన్ని అమ్మడానికి రాలేదు. ఎందుకంటే ఈ వానరం చిన్నప్పటి నుండి నాతోనే ఉంది. అంతేకాకుండా నా రోజువారీ పూట గడవడానికి నా దగ్గర ఉన్న ఏకైక నిధి కూడా ఇదే. దీనిని అలా ఆట్లాడించి ఇలా వచ్చిన డబ్బుతోనే నా ఇల్లు గడుస్తుంది. కాబట్టి నేను వానరాన్ని ఇవ్వలేను అని అన్నారట.
ఇక వెంటనే కౌసల్యమాత ఈ విధంగా అన్నారట, బాబా మీరు మీ వానరానికి బదులుగా బంగారం, వెండి, వజ్రాలు, ముత్యాల్ని సమానంగా తీసుకోండి అన్నారట. ఇక వెంటనే మహాదేవుడు కూడా రాణులు అందరితో ఈ విధంగా అన్నారు, మీరింతగా అడుగుతున్నారు కాబట్టి నా వానరాన్ని మీకు ఇవ్వడానికి నేను ఒప్పుకుంటాను. అయితే ఇక్కడే ఒక సమస్య ఉంది. అదేంటంటే నా వానరానికి ఒక చెడు అలవాటు ఉంది. ఇక వెంటనే కౌసల్యమాత ఈ విధంగా అడిగింది, ఏం అలవాటు బాబా అని. ఇక ఆ మదారి రూపంలో ఉన్న భోలేనాథుడు ఈ విధంగా జవాబిచ్చాడు, నా వానరం భజనలు చేసే సమయంలో నాట్యం చేస్తూ ఉంటుంది. ఇక అది గనక ఆ సమయంలో నాట్యం చేయకపోతే అనారోగ్యానికి గురవుతుంది. ఇక మరి ఒక్కసారి మీరే ఆలోచించండి, మీ ఇంట్లో ప్రతిరోజు నీ దీనితో నాట్యం ఎవరాడిస్తారు? ఇక వెంటనే ఐదేళ్ల వయసులో ఉన్న బాలరాముడు మాట్లాడుతూ, నేను ప్రతిరోజు డమరకాన్ని వాయిస్తూ ఈ వానరంతో నాట్యం చేయిస్తానని చెప్పాడట. ఇక వెంటనే కౌసల్యమాత రామ్లల్లాతో ఏం మాట్లాడుతున్నావు రామా అని అడుగుతుంది. నువ్వెలా డోలును వాయిస్తూ ఒక వానరంతో నాట్యం చేయిస్తావు? ఈయన చెప్పిన కోరిక మరీ వింతగా ఉందే, మీరు వెంటనే ఈ వానరాన్ని తీసుకుని వెళ్ళిపోండి అని శంకరుడితో అన్నారట. మా పిల్లల చేత మేం ఇటువంటి పనులు చేయించలేం. ఇక వెంటనే రామ్లల్లా మొండిగా, మాతా నువ్వు నా మాటలు నమ్మకపోతే ఇప్పుడే నేను ఒకసారి ఈ వానరంతో నాట్యం చేసి చూపించనా? ఇక వెంటనే రామ్లల్లా భోలేనాథుడి చేతిలో ఉన్న డమరకాన్ని తీసుకుని వాయించడం మొదలుపెట్టాడు. ఇక ఆ శబ్దనాదానికి వానర రూపంలో ఉన్న హనుమంతుడితో పాటు భోలే బాబా కూడా నాట్యం చేయడం ప్రారంభించారు. అంతేకాదు అక్కడున్న దశరథ మహారాజుతో పాటు చుట్టుపక్కలున్న వాళ్ళ ప్రజలందరూ కూడా భక్తిభావంతో నాట్యం చేస్తూనే ఉన్నారట. ఇక వారందరూ కూడా నాట్యం చేయడాన్ని చూసి కౌసల్యమాత కూడా ఆశ్చర్యపోయిందట. ఇక ఆ తర్వాత రామ్లల్లా, అమ్మా చూసావు కదా, నాకు ఆటలు ఆడించడం వచ్చు కదా అని అన్నాడట. ఇక వెంటనే కౌసల్యమాత, రామా నీ వేషాలన్నీ కట్టిపెట్టు అని మందలించిందట. సరే నీకు నచ్చినట్టుగానే చెయ్యి, ఆ వానరాన్ని తీసుకో అని అందట. ఎందుకంటే ఆ మహాదేవుడు కూడా ఇలా జరగాలని కోరుకున్నాడు. ఎందుకంటే ఆయన తన రుద్రాక్ష నుంచి హనుమంతుణ్ణి పుట్టించి ఆ అవతారంలో రామ్లల్లా దగ్గరే ఉండాలని కోరుకున్నారు. ఆ తర్వాత రావణుడి వధలో కూడా ఆయనకి సహాయంగా నిలిచారు. మరి అటువంటి సమయంలో కలియుగంలో ఇప్పుడు అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆయన శ్రీరామచంద్రుడికి ఏ విధంగా దూరంగా ఉండగలరు? అందుకే స్వయంగా శ్రీరామచంద్రుడిని దర్శించుకోవడానికి అయోధ్యకి చేరుకున్నారు. అదేవిధంగా ఐదేళ్ల రూపంలో బాల అవతారంలో ఉన్న రామ్లల్లాను కూడా దర్శించుకున్నారు. కానీ ఈసారి మహాదేవుడు అఘోరీ బాబా రూపంలో రామ మందిరానికి చేరుకున్నారు. అంతేకాదు ప్రతి యుగంలో కూడా శ్రీరాముడు భూమి మీద అవతరిస్తాడు. ఆ సమయంలో మహాదేవుడు కూడా తనకి నచ్చిన రూపంలో రామ్లల్లాను దర్శించుకోవడానికి తప్పకుండా వస్తారు. ఎందుకంటే త్రిలోకాలకి స్వామిని దర్శించుకోకుండా ఎవరూ మాత్రం ఉండగలరు చెప్పండి? ఒక్క క్షణంలో బాల రూపంలో మొండి పిల్లాడిగా ప్రవర్తిస్తూ ఉండే అయోధ్యలో ఎన్నో లీలలు సృష్టించి మరో క్షణంలో దశకంఠుని వధించి లోక కళ్యాణం చేసింది కూడా ఈయనే కదా. మరోవైపు సీతారాముడిగా ఆదర్శంగా నిలిచింది కూడా మన ప్రభువే కదా. మరి ఆయన లీలలను ఎవరు అర్థం చేసుకోగలరు? మీరే చెప్పండి. చూసారుగా ఫ్రెండ్స్, జై శ్రీరామ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.